గ్రామంలో అందరూ మేము బతుకమ్మ ఇక్కడ రోడ్డు మీద బతుకమ్మ ఆడుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సార్కు అందరూ బతుకమ్మ బతుకమ్మ వేయాలో కాంగ్రెస్ పార్టీ ముంచిండు వేయాలనుకుంటా బతుకమ్మ ఆడినము ఆడడమే కాదు ముంచిండు సారు ఆరు గ్యారంటీలు ఇస్తామని హామీ ఇచ్చారు ఒక గ్యారంటీ కూడా అమలు చేస్తలేరు ఆరు ఆరెంటీలు ఇస్తాను మేము అడిగినామా ఆడపడుచులు అందరూ ఆడ పడుచుపోయి అడిగినామా వాళ్ళకు ఇంత మాకు తులం బంగారము ఎక్కువ ఇండి సారు మాకు ఒక లక్ష్య సరిపోతలేదు లేదు మేము అడగలేము పెంచిన వాళ్ళకు రెండు వేలే సరిపోతుంది కేసీఆర్ సరిస్తే మేము నేను నాలుగు వే వేలు ఇస్తామని హామీ ఇచ్చాడు ఇంకా ఒక మాకు ఎంట్రికార్ కూర్చున్న వాళ్ళకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పతకం ఇస్తామన్నారు మేము అడిగినామా అది కూడా ఒక మహిళకు కూడా ఇంకా అమలు చేస్తలేము ఆశతోటి ఆశ చూస్తున్నాము రెండు వేల రెండు సంవత్సరం అయిపోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క హామీ కూడా చేస్తారు ఇట్లా మోసం చేస్తాడు అని అనుకోలేము మేము అందరూ ఓట్లు గుంచిండు ఇప్పుడు కూర్చున్నారు అయిపోయా మేము మాకు మోసం చేసిండు అందుకోసం ముక్కరాక గ్రామంలో ఇవాళ రోడ్డు పైన వచ్చిన మేము అందరూ ఆడబిడ్డలు ఆడ ఆడ మహిళలు మొత్తం బతుకమ్మ ఆడుకుంటా ఆరు మహిళలు ఆరు గ్యారెంటీలతోనే ఈ పాట పాడుకుంటా మేము ఇక్కడ జరుపుతున్నాము నిరసన చేసిం ఆడపిల్లలకు స్కూటీ ఉ ఈ రోజు గ్రామంలో ఆడ మహిళలందరూ రోడ్డు మీద వచ్చి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో రేవంత్ రెడ్డి ఉయ్యాలో అన్ని ముచ్చిండే ఉయ్యాలో అంటూ నిరసన తెలుపుతున్నారు అయితే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలో ఒక్క గ్యారంటీని కూడా అమలు చేయలేదు మొన్న పెళ్ళి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా కళ్యాణ్ లక్ష్మి రాలేదు కళ్యాణ్ లక్ష్మి కింద ఒక లక్ష ఒక తులం బంగారం ఇస్తానని చెప్పారు అది కూడా ఒక లక్ష ఇచ్చి ఒక తులం బంగారాన్ని ముంచారు అదే విధంగా రెండవ హామీ అయినటువంటి డిగ్రీ చేసిన ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తానని ఆశ పెట్టడం జరిగింది అది కూడా ముంచడం జరిగింది అదేవిధంగా పింఛన్ నాలుగు వేలకు పెంచుతానని అన్నారు అయితే దాన్ని కూడా మోసం చేశారు కమ్మ బతుకమ్మ ఉయ్యాలో రేవంత్ రెడ్డి ముంచినే ఉయ్యాలో అంటూ రేవంత్ రెడ్డికి ఆరు గ్యారంటీలు ఎక్కడని గుర్తు చేస్తున్నారు అయితే కోటి మంది మహిళలకు కోటి ఆశలు చూపి అంతా ముంచిండు రేవంత్ రెడ్డి ఒక్క హామీ కూడా నెరవేర్చలేరు